పోసాన మురళి, నీ పాపం పండింది. అధికారాన్ని అడ్డు పెట్టుకొని జగన్ రెడ్డి మాటలేని నువ్వు పిచ్చి పేలాపను పేలేవో, అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ రెడ్డిని అడ్డు పెట్టుకొని మీ లీడర్స్ ఎవరైతే బూతులు తిట్టారో నీకు పట్టిన గతే వీరందరికి కూడా తొందరలోనే పట్టుద్ది. నీవు Pawan Kalyan గారిని, Chandrababu గారిని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పి, నేను ఆ రోజే చెప్పా, భవానీపురం పోలీస్ స్టేషన్లో నీ మీద కంప్లైంట్ పెట్టినప్పుడే చెప్పా, నువ్వు ఏ కలుగులో దాక్కున్నా, నువ్వు వచ్చి పొర్లి దండాలు పెట్టినా చట్టం తాని పని చేసుకొని వెళ్తుందని. అందుకనే నిన్ను అరెస్ట్ చేశారు. ఇప్పుడు విజయవాడ పోలీసు వారు కూడా నీ మీద పీటీ వారెంట్ తీసుకొచ్చి నిన్ను బెజవాడ తీసుకొచ్చి విచారణ చేస్తారు. నిన్ను ఎవరు తిట్టమంటే నువ్వు తిట్టావు. సజ్జల రామకృష్ణారెడ్డా, జగన్ రెడ్డా, పెద్దిరెడ్డా, సుబ్బారెడ్డా, వీళ్ళందరినీ కూడా నీ నోటితోని చెప్పించి వాళ్ళ మీద కూడా విచారణ చేపిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా.